మొన్న పాకిస్తాన్ గురించి మీరు, పాకిస్తాన్ అంటే మిత్రుదేశం, అమెరికాతో ఉన్నప్పుడు శత్రుదేశం మనతో ఉంది. మొన్న గురించి పాకిస్తాన్లో బలూచిస్తాన్ గురించి సొంతంగా వాళ్ళు మాకు దేశం కావాలని చెప్పేసి పార్టీషన్ చేయమని వాళ్ళు అంటున్నారు. ప్లస్ అమెరికా నుంచి కావచ్చు, చైనా నుంచి ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ అయ్యేటువంటి గాడిదల్ని అక్కడ వాడుతున్నారు సార్. మరి ఆ వాడుతున్నటువంటి గాడిదలు కూడా ఏదో డెవలప్మెంట్ చేయక, జీడిపి పెంచుకోకుండా కేవలం ఒక రైట్ క్రియేట్ చేద్దాం, లేదంటే మనల్ని ఆర్మీని చంపుదాం, లేదంటే భారతదేశానికి చంపేద్దామని అంటున్నారు. కానీ తీరా చూస్తే పాకిస్తాన్లో కేజీ టమాటా వచ్చేసి 700 రూపాయలు, 700 నుంచి స్టార్ట్ అవుతుంది. మరి పాకిస్తాన్ ఏ దిశగా వెళ్ళాలి? వాళ్ళు డెవలప్ అయ్యేటువంటి ఆలోచన ఉందా, లేకపోతే మీరు చెప్పినట్టుగా అమెరికా బూటు నాకబోతుందా, లేదంటే కంటిన్యూగా ఇంకా చేయబోతున్నారా? అక్కడ ఆర్మీ వైలెన్స్ ఎక్కువ ఉంటుంది, మీరు దిగిపోవాలంటే దిగిపోవాలి, లేదంటే రావాలంటే రావాలి. మరి అటువంటప్పుడు పాకిస్తాన్కి వచ్చేటువంటి లాభాలేంటి మనతో శత్రుత్వం పెంచుకుంటే, లేకపోతే అమెరికాతో మంచిగా ఉంటే?
మనకి ఎవరితో శత్రుత్వం అవసరం లేదు, ఎవరితో మిత్రత్వం అవసరం లేదు. సింపుల్ ఒకటే పాయింట్ అండి దీనిలో. వాళ్ళది టమాటాలు పెరిగినాయా, ఆలుగడ్డలు పెరిగినాయా అసలు మనకు అనవసరం.
ఓకే.
ప్రజలు సరిగ్గా లేనప్పుడు దేశం ఏమైపోద్ది అనేది పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్స్ ఏంటంటే ఒక బంగ్లాదేశ్ కానివ్వండి, ఒక పాకిస్తాన్ కానివ్వండి.
ఒకటే.
ప్రజలు నిద్రపోతూ ఉంటే దేశం పరిస్థితి ఏమవుద్ది అనేది పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఈ రెండు దేశాలే.
ఎస్.
ప్రజలు బయటకు వచ్చి <clears throat> ఇది తప్పు, లేదంటే సరైన నాయకుడిని ఎంచుకోలేనప్పుడు ఈ యొక్క ఇష్యూస్ అన్నీ వస్తాయి.
క్వశ్చన్.
వాళ్ళని చూసి మనం బుద్ధి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే.
ప్రతి ఒక్క దరిద్రాన్ని నెత్తినేసుకొని మనం రోడ్డు మీదకి రాకూడదు, తెలివిగా ఉండాలి అనేది చెప్తున్నాను నేను చాలా సింపుల్గా.
ఓకే సార్, ఈ మధ్య చూసుకున్నట్లయితే బంగారం ధరలు, పసిడి ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి సార్. ఇటు టారిఫ్స్ సంగతి కావచ్చు, లేదంటే దేశాల మధ్య జరిగేటువంటి యుద్ధాలు కావచ్చు, అనేక కారణాలు ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ వల్ల ఈ యొక్క బంగారం ధర మీద ఎఫెక్ట్ పడుతుందని చెప్తున్నారు. కానీ మొన్న చూసుకున్నట్లయితే ఇవాళ కూడా 6,000 వరకు తగ్గింది. మరి ఫ్యూచర్లో బంగారం అసెట్ని ఎలా చూడాలి, లేదంటే ఒక ప్రీమియరా, లేదంటే ఇంకేమైనా రానున్న తరాల్లో బంగారం హెచ్చుతగ్గులు ఎలా ఉంటాయి, ఆ ధరకు సంబంధించినటువంటి మోస్ట్ ఆఫ్ the బంగారం వచ్చేసి ఆఫ్రికన్ ఆ కంట్రీస్ నుంచి వస్తాయి. మరి ఆ అమెరికన్ సంబంధించినటువంటి సూపర్ కంట్రీస్ కూడా ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్ చేస్తూ ఉండడం వల్ల ఆ బంగారం డిమాండ్ అండ్ సప్లై కూడా తగ్గించేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నాయా? అలా చేస్తే ఆ ఆఫ్రికన్ కంట్రీస్ కూడా డెవలప్ అవ్వాల్సినటువంటి సంబంధం ఉంది. కానీ వాళ్ళ డెవలప్మెంట్ ఎవరు ఆపుతున్నారు సార్?
సో ఇప్పుడు మనం చూసినట్లయితే గోల్డే కాకుండా బ్రిక్స్ కరెన్సీని ఆల్టర్నేట్గా తీసుకొద్దాం అనుకున్నారు డాలర్కి.
అవును.
అంటే ఇదంతా కూడా పూర్తిగా నా ప్రెడిక్షన్, నేను బయట చూసిన ప్రెడిక్షన్ కాదు, నేను అనుకునే ప్రెడిక్షన్ ఏంటంటే ఇప్పుడున్న వరల్డ్ మొత్తం కూడా చాలా డిఫరెంట్గా ఉంది, అన్ప్రెడిక్టబుల్ ఉంది.
ఓకే. ఓకే. ఎస్.
ఒక వెస్టర్న్ కంట్రీస్ క్రియేట్ చేసే ఈ యొక్క ఈ యొక్క మాయలోనే ప్రపంచం అంతా ఇంకా కూడా ఇంకా ఫ్యూచర్ ఇయర్స్ కూడా అదే మాయలో ఉండబోతుంది అనేది నా అభిప్రాయం.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు అంత ఈజీగా వదిలిపెట్టరు వాళ్ళ యొక్క ఈ పట్టుని ప్రపంచం మీద.
డెవలప్‌మెంట్. అవును. హ్మ్.
సో నేను దాన్ని తీసుకొని మైండ్ఫుల్గా ఆలోచించినప్పుడు నాకేమనిపించింది అంటే, ఇప్పుడు బ్రిక్స్ కరెన్సీ ఇంకా అదైతే స్టార్ట్ అవ్వలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది డాలర్కి అగెనెస్ట్గా అది ఎదుగుద్దా లేదా అనే ప్రెడిక్షన్ కూడా మనం చెప్పలేం.
అవును.
At the same time America ఏం చేస్తుంది, ఎందుకంటే గోల్డ్ గురించి అడిగారు, ఫస్ట్ దీని నుంచి స్టార్ట్ చేద్దాం.
హ్మ్.
అమెరికా ఆల్రెడీ కొన్ని ట్రిలియన్స్ ఆఫ్ డాలర్స్ డెప్త్ ఉంది, అప్పులు.
అవును. హ్మ్.
ఆ అప్పుల్ని వాడు ఎలా చేస్తున్నాడంటే ఇది క్రిప్టో కింద కన్వర్ట్ చేస్తున్నాడు.
ఓకే.
ఇంకా చాలా దేశాలకు అర్థం కావట్లేదు అసలు క్రిప్టో కింద ఎలా కన్వర్ట్ చేస్తున్నాడు అంటే, ఫ్యూచర్లో మీరు కొనే ప్రతి బిట్ కాయిన్ని మీరు అమెరికా అప్పు తీరుస్తున్నట్టు.
హ్మ్. హ్మ్. ఓకే.
మీకు అర్థమైందా?
హ్మ్.
ఇప్పుడు అమెరికా అప్పుని క్రిప్టో కింద ఎలా కన్వర్ట్ చేస్తున్నాడు, ఏదో ఒక పాత టూల్ యూజ్ చేసి దాని కన్వర్షన్ మెథడ్ ఇంకా మాకు అర్థం కాలేదు అసలు ఎలా స్టడీ చేద్దాం. కొన్ని దేశాలు కూడా స్టడీ చేస్తున్నాయి.
ఓకే.
అప్పుని బిట్ కాయిన్ కింద మార్చినప్పుడు ఎలా మారుస్తున్నాడు, అది మనం అప్పుని మనం కొనుక్కోవటం ఏంటి ప్రపంచం అంతా కలిపి అనేది ఆ యొక్క మోడల్ని ఇంకా స్టడీ చేస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
రెండోది వచ్చేసి, అంటే నేను చెప్తున్నాను వన్ బై వన్ కరెన్సీ basis మీద, అంటే అమెరికాకి డాలర్ వాల్యూ పడిపోతుందని అర్థమైపోయింది.
పడ్ యెస్.
సో క్రిప్టో ఫ్యూచర్లో ఎలా ముందుకెళ్ళిద్ది అనేది అన్ప్రెడిక్టబుల్, అది చెప్పలేము.
అవును.
సో క్రిప్టో వాడి అప్పుల్ని కన్వర్ట్ చేశాడు అని అంటే వాడి క్రిప్టోకు ఉన్న యాక్సెస్లు ఏంటి అనేది కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు వరకు క్రిప్టో క్రియేట్ చేసినోడు ఎవడో తెలియదు, బిట్ కాయిన్ క్రియేట్ చేసినోడు.
ఓకే.
బట్ ఒకవేళ అదే దేశానికి సంబంధించినోడు క్రియేట్ చేశాడా, ఇది ఒక దోబూచి నాటకం జరుగుతుందా అనేది ఎవరికీ తెలియదు. సో అది స్టేబుల్గా ఉండిద్దా, అన్స్టేబుల్గా ఉండిద్దా, పడేస్తారా, ప్రపంచాన్ని ఒకటేసారి అప్పుల్లో తీసుకెళ్తారా, అలాంటి ఏది బిట్ కాయిన్ అనే దాంతో ఎవరికి తెలియదు కదా.
హ్మ్. హ్మ్. అవును. తెలీదు.
ఎందుకంటే దానికి సంబంధించిన ఎటువంటి ప్రూఫ్ లేదు, వెనకాల బ్యాక్గ్రౌండ్లో బ్యాక్ అప్లికేషన్ ఎవడు చేశాడు ఏంటని.
హ్మ్.
ఒకవేళ అమెరికన్ గవర్నమెంట్ దాని వెనకమాల ఉంటే ఫ్యూచర్లో అందరూ అన్నీ వదిలేసి బిట్ కాయిన్లను కొనుక్కుంటూ కూర్చుంటే కరెన్సీలు తీసేసి ఈ ప్రపంచం మొత్తాన్ని ఒకటే రోజు రాత్రి ముంచేసి వాడు ఒకటే హైయెస్ట్ చేసుకోగలడు, ఏదైనా చేయగలడు మ్యానిపులేషన్ అనేది నా అభిప్రాయం.
ఓకే. హ్మ్. హ్మ్. హైయెస్ట్.
మూడోది వచ్చి గోల్డ్.
గోల్డ్.
రీసెంట్గా మనం చూసినట్లయితే ఆఫ్రికన్ కంట్రీస్ మీద ఇప్పుడు దాకా వెస్ట్రన్ కంట్రీస్ పట్టు ఉండేది ఎక్కువగా.
హ్మ్.
ఎందుకు? అక్కడ వాల్యుబుల్ గోల్డ్ కానివ్వండి, డైమండ్స్ కానీ దొరుకుతున్నాయి కాబట్టి అక్కడ నుంచి ఎక్స్ప్లాయిటేషన్ చేసి ఆ దేశాలని అక్కడ నుంచి డిగ్ చేసి దేశాలకి ఈ బ్లాక్ మార్కెట్లో అమ్ముకొని మళ్ళీ డాలర్ని అటు ఇటు తిప్పుకుంటా ఈ రకమైన వ్యవహారం అనేది చేశారు.
హ్మ్. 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 అవును. అవును.
క్రూడ్ ఆయిల్తో పాటు గోల్డ్ అండ్ డైమండ్స్ని రెండు, రష్యా కానీ అమెరికా కానీ.
గోల్డ్. హ్మ్. ఓకే.
కానీ ఇప్పుడు స్లోగా మనం చూస్తే ఈ ఆఫ్రికన్ కంట్రీస్ స్లోగా పట్టు కోల్పోయింది అమెరికా అనేది.
ఓకే.
సో ఇప్పుడు వాళ్ళు కొంచెం ఎడ్యుకేట్ అయ్యారు, వాళ్ళకే అర్థమైంది అమెరికన్ ఇంపీరియలిజం అనేది ఎలా ఉంటుంది, వీళ్ళు ఎలా ఎక్స్ప్లాయిటేషన్ చేస్తున్నారని అర్థమైన దగ్గర నుంచి ఏం చేశారు, కొంతవరకు ఐఎంఎఫ్ దగ్గర తీసుకున్న లోన్లు కూడా వాళ్ళు కట్టేశారు.
ఎడ్యుకేట్. యెస్. కట్టే అవును.
ఏదో ఆఫ్రికన్ కంట్రీస్ కట్టేసి తీసుకో, నీ డబ్బు తీసుకో, నీ దగ్గర తీసుకున్న అప్పు తీసుకో, మమ్మల్ని వదిలేసి నీ ఆర్మ్ కాన్ఫ్లిక్ట్స్ మాకు వద్దు అని చెప్పి స్లోగా వీళ్ళు ఆ యొక్క మీటింగ్స్ చేసుకుంటూ ఒకరినొకళ్ళు సపోర్ట్ చేసుకోవడం స్టార్ట్ చేశారు.
హ్మ్. ఓకే. హ్మ్.
సో ఫ్యూచర్లో గోల్డే ఇంపార్టెంట్ మెటల్ గోల్డే. ఎందుకంటే చాలా కంట్రీస్ కూడా ఇప్పుడు సౌత్ కంట్రీస్, మన సౌత్ ఈస్ట్ ఏషియా కంట్రీస్, మన కంట్రీస్ చూసుకున్నా గోల్డ్ రిజర్వ్స్ పెరిగినాయి. మనం చూసుకుంటే 1000 టన్నుల గోల్డ్ మన యూకే నుంచి కూడా మనం వెనక్కి తెప్పించుకున్నాం. ఏది అక్కడ ఉన్న బ్యాంకుల నుంచి కూడా వెనక్కి తెప్పించుకొని మనం ట్రెజర్స్ హోల్డ్ చేసాం. సో అమెరికా ఫ్యూచర్లో ఒకవేళ గేమ్ ఆడదాం అనుకున్న ప్రపంచంతో గోల్డ్ వాల్యుబుల్ మెటల్ అయితే కనుక అది మన దగ్గర దండిగా ఉంది.
ఓకే.
అది ఆఫ్రికన్ కంట్రీస్ దగ్గర కూడా ఎక్కువే అవుతుంది ఫ్యూచర్లో, వాళ్ళ దగ్గర ఉన్న వాల్ట్లో ఎక్కువ అవుతుంది రిసోర్స్.
రిసోర్స్.
సో ఒకవేళ గోల్డ్ ట్రేడ్ చేయాలన్నా కూడా మన ప్రపంచ మార్కెట్ని ఏం చేయలేరు. సో నేను అనుకోవడం ఏంటంటే గోల్డ్ని ఫ్యూచర్లో వాల్యుబుల్ మెటల్ కింద లేకుండా చేస్తారు.
ఓకే.
దాన్ని చేస్తారు. ఇప్పుడు తయారు చేస్తున్నారు, మేము ఏదో మెక్యూరీ వెయిట్ చేస్తున్నాం, ఇంకోటి ఆర్టిఫిషియల్ గోల్డ్ తయారు చేసాం, ఆర్టిఫిషియల్ డైమండ్స్ ఆల్రెడీ మార్కెట్లోకి వచ్చేసినాయి, ఆల్రెడీ డైమండ్ మార్కెట్ అనేది దాదాపు పడిపోయింది. సో గోల్డ్ కూడా ఆర్టిఫిషియల్గా తయారు చేసాము అనే ఒక న్యూస్ కూడా వస్తుంది. అది తయారు చేస్తారు లేదా పక్కన పెడితే <clears throat> gold will be no valuable material in future అనేది మాత్రం అర్థమవుతుంది. సో ఫ్యూచర్లో ఎలాంటి ఎలాంటి ట్రేడ్ జరగబోతుంది అనే దానికి ఇప్పటికి ఒక అవగాహన రాలేకపోతుంది. అది బిట్ కాయిన్ ట్రేడ్ అవబోతుందా, క్యాష్ అది డిజిటల్ కరెన్సీ సక్సెస్ అవ్వబోతుందా, దాన్ని పడైపోతున్నారా ఏంటనేది ఇంకా ఒక క్లారిటీ అనేది లేదు. కానీ యాజ్ ఆఫ్ నో అయితే ఇట్లా రన్ అవటమే మంచిదని నా అభిప్రాయం అనమాట. పూర్తిగా ఇంకా దాని స్టడీ ఇంకా అర్థం కాలేదు అది ఎవరికి కూడా.
అవును,
ఒక కన్ఫ్యూజన్లోనే ఉంది వరల్డ్ మొత్తం కూడా కన్ఫ్యూజన్లో ఉంది. చూసినట్లయితే బ్రిక్స్ అన్ని దేశాలు కలిసినప్పుడు ఈ పాటి కరెన్సీ రన్నింగ్లోకి రావాలి, రన్నింగ్లోకి రాలా. ఇండియా కూడా మనం ఇంకా బ్రిక్స్ కరెన్సీని మనమే అప్రూవ్ చేయాలి అఫీషియల్గా, ఇది రన్ చేయాలి మనమే ఏం చెప్పాల.
అవును.
So at the same time bitcoin కూడా కన్ఫ్యూజన్లోనే ఉంది. ఎందుకు ఒకవేళ అందరం బిట్ కాయిన్ కింద కన్వర్ట్ అయితే రేపొద్దున బ్యాక్ ఎండ్ లో ఉన్న అప్లికేషన్ వాడు అమెరికా వాడు అయితే కనుక మళ్ళీ అమెరికా వాడి చేతిలోకి వెళ్ళాల్సి ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
సో సేమ్ డాలర్ పోయింది, ఇప్పుడు డిజిటల్ కరెన్సీ ఇది వచ్చింది అంతే.
అవును.
సో నెక్స్ట్ మన బలాలు పెరిగేది గోల్డ్ వల్ల అంటే గోల్డ్కి వాల్యూ లేకుండా చేస్తారనే ఒక అభిప్రాయం అనేది అయితే ఉంది.
ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.